Nizamabad జిల్లా మోపాల్ మండలం ఎల్లమ్మకుంటలో విషాదం చోటు చేసుకుంది. ప్రస్తుతం మనం జరిగిన సంఘటన వద్ద ఉన్నాం. ఏదైతే కారు బోల్తా పడి ఇద్దరు ప్రయాణిస్తున్న సందర్భంలో భార్యాభర్తలు ప్రయాణిస్తున్నారు. ఈ ప్రమాదంలో భార్య అక్కడికక్కడే మృతి చెందింది, భర్త తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో ఉన్నాడు. నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన కూతవేటు దూరమైన ఎల్లమ్మకుంట ఏదైతే ప్రమాదం జరిగింది, ఈ విజువల్స్ చూస్తున్నట్టు ఏదైతే అర్ధరాత్రి నిన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో, కారు ఇక్కడ ఈ బండరాయికి తలిగి ఇక్కడ నుంచి ఎగిరి పక్కకు పడింది. ఈ ఘటన అంతా కూడా చిరుతపులుని తప్పించబోయే సందర్భంలో ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ స్థానికులు కూడా చెప్తున్నారు, ఈ రోడ్డు అంతా కూడా తీవ్ర ప్రమాదకరమైన రోడ్డు, చాలాసార్లు కూడా ప్రమాదాలు జరిగాయి. ఏదైతే చిరుతపులు ఇక్కడ వస్తున్న సందర్భంలో ఫారెస్ట్ అధికారులు కూడా చాలాసార్లు కంప్లైంట్ చేసినప్పుడు కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదని చెప్పి కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో కారు బోల్తా పడింది. కారు బోల్తా పడిన సందర్భంలో బోల్తా పడిన ఘటన చూడవచ్చు, ఎంత ప్రమాదకరంగా ఉందో. కారు బోల్తా పడిన తర్వాత ఒక్కసారిగా అక్కడ నుంచి వచ్చిన లారీని, అక్కడ లారీ ఉంది, లారీతో పాటు కారు వస్తున్న సందర్భంలో ఇక్కడ చిరుతపులు తప్పించబోయి అక్కడ బండరాయిని తలిగి అక్కడ నుంచి కారు ఇక్కడ ప్రమాదానికి గురైంది. ఎంత ప్రమాదకరంగా కారు పడిందో మనం విజువల్స్ చూడవచ్చు. ఒక్కసారి విజువల్స్ ఇంకా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఏదైతే ఎక్స్క్లూజివ్గా ఎక్స్క్లూజివ్గా చూపిస్తున్నాం, ఏదైతే విజువల్స్ సంబంధించి చూడొచ్చు. ఏదైతే కారు యాక్సిడెంట్ తర్వాత డ్రైవర్ డ్రైవింగ్ సీట్లో, అంటే భర్త ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ సీట్లో చూడొచ్చు, ఇక్కడ ఆ మహిళకు సంబంధించిన చెప్పులు పడిపోయి ఉన్నాయి. అలాగే ఇక్కడ రక్తపు మడుగులు కూడా కనబడుతున్నాయి. ఏదైతే విజువల్స్ చూస్తున్నాం, ఈ ప్రమాదం జరిగిన తర్వాత మహిళ అక్కడికక్కడే మృతి చెందింది. ఇప్పటికీ కూడా విజువల్స్లో అక్కడికక్కడ వారి వస్తువులు కూడా పడిపోయినట్లు చూస్తున్నాం. ఏదైతే ప్రమాదం జరిగిన తర్వాత ఇక్కడ స్పాట్లో ఎవరైతే లేడీ ఉందో ఆమె ఆమె చనిపోవడం జరిగింది. ఎవరైతే భర్త ఉన్నాడో భర్త ప్రభాకర్, మాలవత్ ప్రభాకర్ ఇప్పటికే తీవ్ర గాయాలతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అలాగే లలిత, మాలవత్ లలిత ప్రమాద ఘటన వద్ద అక్కడక్కడే మృతి చెందింది. ఈ రోడ్డు అంతా కూడా తీవ్ర ప్రమాదకరమైన రోడ్డు అని చెప్పి కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రమాదం జరిగిన తర్వాత ఈ ఘటనకు సంబంధించి ఏదైతే స్థానికులు ఉందో ఒకసారి నుంచి మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంత ప్రమాదకరమైన ఘటన ఇక్కడ మార్నింగ్ నుంచి కూడా ఫారెస్ట్ అధికారులు వచ్చారు, వాళ్ళంతా కూడా ఇక్కడ చూశారు. ఇక్కడ చిరుతపుల ఆనవాళ్ళు కూడా చూస్తున్నట్లు తెలుస్తుంది. ఎలా జరిగింది, ఏం జరిగింది ఒకసారి చెప్పండి.
ఇక్కడ చిరుతపులి రావడంతో కారు అదుపు తప్పి బండకు గుద్దేసి ఆయన పల్టి కొట్టి చనిపోయారు. భార్య చనిపోయింది, భర్త గాయాలతో ఉన్నాడు హాస్పిటల్లో, చావు బతుకులో ఉన్నారు. ఈ చిరుతపులి రావడం వల్ల ఒకటేసారి ఆయన భయపడ్డాడు కారులో, దాంతో డ్రైవింగ్లో అదుపు తప్పి కారు అనేది బోల్తపడి ఇద్దరికి ఆయన భార్య చనిపోయింది, భర్త గాయాలతో హాస్పిటల్లో ఉన్నాడు. ఈ చిరుతపులి రావడంతో చాలామందికి ఇబ్బంది కూడా అవుతుంది నైట్లో రావడానికి. ఈ రాత్రిపూట చిరుతపులి రావడం, ఎలుగుబంట్లు రావడం, పందులు రావడం, ఈ చాలామంది చాలాసార్లు ఇబ్బంది పడ్డారు. ఇది దాని ఏంటంటే ఇది పెద్దగా జరిగింది దీంట్లో ఫస్ట్ ఇది ఇది చాలా చాలా చిన్న చిన్న సంఘటనలు జరిగాయి, బయట పెట్టలేదు. ఇది పెద్దగా జరిగింది కాబట్టి ఈసారి మృతి చెంది ఫస్ట్ టైం. గుద్దడం, పందులు వచ్చి గుద్దేయడం, బండ్లని చీరేయడం చాలాసార్లు జరిగింది. ఇది ఈ చిరుతపులులు మా గుట్టలో చాలా ఉన్నాయి. అది ఫారెస్ట్ వాళ్ళకి చెప్తున్నాము, వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. ఏమైనా అంటే భూములకు వస్తున్నారా దాని గురించి పట్టించుకుంటారు తప్ప ఇట్లాంటివి ఎవరు పట్టించుకోరు.
ఇట్లా జరుగుతున్నాయి సంఘటనలు.
గతంలో చూసారు ఇట్లాంటి జరగ ఇట్లా పులిలు వచ్చినాయి నిజంగా
అవును, చూసాము, చాలా చూసాము. ఆటోలో రావడం, ఆటో తిరిగి వెళ్ళిపోవడం, ఇంటికి రాకుండా అటు అటు వెళ్ళిపోతారు. చాలా జరుగుతున్నాయి ప్రమాదాలు. పొలాలకి రారు సరిగా, నైట్ ఏమన్నా నీళ్ళు పారేయడానికి రారు, పొద్దున్నే వస్తారు డేలో, నైట్లో రారు. పొలాలలో పందులు కొట్టేస్తుంటాయి. ఈ చిరుతపులి వల్ల పొలం కూడా సరిగా చేయరు, భయపడి గుట్టలో బాగా ఇబ్బంది అవుతుంది. ఈ చిరుతపులి వల్ల ఎలుగుబంట్లు ఉన్నాయి, అన్ని చాలా జీవరాశులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు మోపాల్ నుంచి ఇంటికి రా వస్తున్నారు.
వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు అసలు వాస్తవానికి?
మోపాల్ నుంచి ఇంటికి రా చుట్టాల దగ్గరికి వెళ్ళేసి ఇంటికి వస్తున్న దారిలోనే నైట్ ఎనిమిదింటిలో ఏమో అనుకుంటా, ఆ టైంలో చిరుతపులి అడ్డం వచ్చిందంట. అడ్డం రాంతో ఆయన ఒకటేసారి స్టీరింగ్లో భయపడ్డాడు అంటున్నాడు. వెళ్ళి బండకు గుద్ది ఒకటేసారి కారు అనేది పల్టీ పడింది.
ఇది అంటే మోపాల్ మండలం నుంచి అంటే ఏదైతే ఎల్లమ్మకుంట నుంచి వీళ్ళు కామారెడ్డి జిల్లాకు సంబంధించిన గాంధారి మండలం యాచ యాచారంకి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ జరిగిన ఘటన ఏదైతే ఉందో చాలా వరకు కూడా ఇలాంటి పులులు గతంలో కూడా చూసాం, ఫారెస్ట్ అధికారులు కూడా సమాచారం ఇచ్చాం. కానీ ఇలాంటి ఈ ఘటన అయితే ఇప్పుడు అంటే మోపాల్ మండలంలో ఇది అతి అతిపెద్ద ఎత్తున పెద్ద ఘటన ఇది. ఇంత ఈ గతంలో కూడా ఇలాంటి ఘటన ఎప్పుడు జరగలేదు. కానీ ఈ ఘటనతో ఒక్కసారిగా గ్రామంలో ఎంత కూడా నిజామాబాద్ జిల్లాలో విషాదశాలు అలుముకున్నాయని చెప్పుకోవచ్చు. దీంతో ఇక్కడ స్థానికులు ఉన్నారు. ఎట్లా ఎట్లా జరిగింది అంటే ఏం జరిగింది ఏమన్నా చెప్తా? ఈ ఘటన ఎట్లా జరిగింది?
యాక్సిడెంట్ పులి వచ్చింది అక్కడ.
ఇక్కడ ఉన్నాయా పులులు ఉన్నాయా ఇక్కడ? ఇంతకుముందు తెలిసిన ఇచ్చిరా ఏమన్నా ఫారెస్ట్ అధికారులకు ఏమైనా సమాచారం ఇచ్చారా ఇప్పటివరకు మీరు ఏమన్నా?
తెలిసింది తెలిసి తెలిసి అప్పుడు ఇచ్చిండ్రు, మళ్ళీ రాలే.
ఇటు
ఇచ్చిండ్రు అని రాలే అప్పుడు. మళ్ళా నాలుగు ఉన్నాయి చింతల పులి, నాలుగు అది పట్టిస్తలేరు ఫారెస్ట్ వాళ్ళు. ఇప్పుడు పట్టించుకోవాలి వాళ్ళు వచ్చి.
అంటే ఇదే పెద్ద ఘటన ఇంతమంది ఇంతమంది జరిగిందా?
ఇదే పెద్దది, ఇదే పెద్దది. సరే.
చూడొచ్చు అంటే విజువల్స్లో ఏదైతే జరిగిన ప్రమాద ఘటన కూడా పొద్దున్న అంటే తెల్లవారుజాము అర్ధరాత్రి జరిగింది. తెల్లవారుజాము నుంచి కూడా అధికారులు అంతా వచ్చారు. ఘటన మొత్తం కూడా మొత్తం కారు అంతా కూడా పల్టీ కొట్టింది, మొత్తం రివర్స్లో ఉన్నది కారు అంతా కూడా. ప్రమాదంలో ఇద్దరు భార్య భర్తలు వెళ్తున్న సందర్భంలో జరిగింది ఘటన. ఎట్లా చూస్తారు అంటే మీరు ఎట్లా అంటే రాత్రి ఎప్పుడు జరిగింది, మీకు ఏమైనా సమాచారం ఉందా, ఏం జరిగింది?
అంటే అన్న మాకు కూడా మేము రిలేషన్ మాకు అంటే మాకు సమాచారం వచ్చింది కాబట్టి మేము వచ్చినాం ఇక్కడ, అన్నింటినా వచ్చినాం ఇక్కడ. అయితే ఇట్లా నిజామాబాద్కి వస్తారంట. ఇంటికి వచ్చేటప్పుడు ఏదో పులి అడ్డం వచ్చిందంట, దాన్ని తప్పించి రాయికి సైడ్ గుద్దేసి పల్టింది.
ఏమైనా రిలేటివ్స్ అవుతారా?
మా రిలేషన్ మా బావనే ప్రభాకర్, మా అక్క అయితే లలిత.
ఏమవుతారు, ఏం పేరు? ప్రభాకర్. ఆమె చనిపోయినా? లలిత ఇక్కడ స్పాట్లోనే చనిపోయిందా?
స్పాట్లో డెడ్.
ఇప్పుడు ఆయన పరిస్థితి ఎట్లా ఉంది? ఆయన
చాలా సీరియస్ ఉంది కండిషన్.
ఎక్కడెక్కడ దెబ్బ తగిలినాయంట ఆయన మొత్తం?
ఏ చెయ్యి ఇరిగిందంట, ఏమో ఇంకా డాక్టర్ క్లారిటీ ఇస్తలేరు, తెలుస్తుంది.
ఎంతమంది పిల్లలు వాళ్ళకి? ఏమన్నా పిల్లలు?
ఇద్దరు పిల్లలు, బా బాబు ఇద్దరు బాబు.
ఇద్దరు పిల్లలు, పాపలు బాబు? ఇద్దరు బాబులు. ఏ ఎంత ఏజ్ ఉంటారు, ఏం చదువుకుంటున్నారు?
ఒకటి ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నారు, ఒకటి ఎయిట్ ఇయర్స్.
వాళ్ళకి తెలిసింది ఇంట్లో సమాచారం వచ్చింది అందరికీ?
వచ్చింది.
ఇది టోటల్గా ఏదైతే మలవతు ప్రభాకర్ అలాగే లలితకు సంబంధించి వాళ్ళ కుటుంబంలో అంతా విషాదాచారాలు అనుకున్నాయి. ఏదైతే మంచి అంటే బ్రహ్మాండంగా బతుకుతున్న కుటుంబం అంతా కూడా ఒక్కసారిగా పులి భయంతో మొత్తం ప్రమాదానికి గురి గురి కావడం జరిగింది. దీంతో కుటుంబంలో విషాదశాలు అనుకున్నాయి. ఒక్కసారిగా కారు బండరాయిని తగిలి రివర్స్ పడడంతో ఒకసారిగా ఘటన చోటు చేసుకుంది. దీంతో లలిత ప్రభాకర్ లలిత కుటుంబంలో విషాదశాలు అనుకున్నాయి. ఇద్దరు పిల్లలు వాళ్ళకి ఇద్దరు కొడుకులు అంటే కూడా ఏదైతే ఘటన జరిగిన తర్వాత ఇంట్లో సమాచారం ఇవ్వడం జరిగింది. వాళ్ళ చుట్టాలు బంధువులు అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. ఎవరైతే ప్రభాకర్ పరిస్థితి కూడా హాస్పిటల్లో సీరియస్ ఉన్నట్టు తెలుస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ సందీప్తో రాజేష్, బిగ్ టీవీ, మోపాల్ నుంచి.
For more videos like this, subscribe Big T V channel.